మన తిరుపతి రూరల్ మండలం పరిధిలో అగ్రికల్చర్ కాలేజీ దగ్గర పన్నెండు మల్లికైన ఆమె ఇక్కడ లైబ్రరీలో ఇక్కడ యాక్సిడెంట్కి పనిచేస్తుంటుంది ఆమె ఆమె ఊరు సుంతూరు పెరుమాలపల్లి గ్రామం ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కాలేజీ వద్ద నుంచి ఇంటికి బయలుదేరడం కానీ ఒక ఆటోలో ఆమె చేయి పెట్టి ఆపి ఎక్కింది ఆటో ఎక్కిన తర్వాత ఆటోలో ఉండే ముద్దాయిలు వాళ్ళు ఈ రైల్వే కోడూరుకు చెందిన జయకృష్ణ ప్లస్ వాళ్ళ సొంత అక్క శిరీష మరి సిరిస కూతురు వెన్నెల వీరు ముగ్గురు కలిసి ఆటోలో ఉన్నారు ఈమెదాన్ని చూసేసి ఈ చెరులపల్లి జంక్షన్ దాటిన తర్వాత ఈ వెన్నెల అని ఆమెకు కూతురుకు హెల్త్ బాగాలేదు దానికోసం అని చెప్పేసి ట్రీట్మెంట్కి డబ్బులు కావాలని చెప్పేసి ఆమె మెడలో ముందు గతంలో తాకట్టు పెట్టింది దాన్ని విడిపించుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ దొంగతనం చేయాలని వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ ముసలామె ఒంటరిగా రావడంతో ఈమెను చేతులతో కొట్టి ఆమె శ్రీసేన ఆమె దగ్గర పొగాకు పొడి ఉంటుంది ఆ పొగాకు పొడిని ఆమె కళ్ళల్లో చల్లి తర్వాత ఆమె పైన దాడి చేసేసి ఆమెను పెరుమాలపల్లి సమీపంలో ఆటోల నుంచి బలవంతంగా కింద ఫోసేసిన